కోకిల కుహు కుహు అంటే నీవు ఏం చేస్తావుర ఓ బాబు, నువ్వేం చేస్తావుర ఓ బాబు. కోకిల కుహు కుహు అంటే నేను రాళ్లను వేస్తా ఓ సారు, నే రాళ్లను వేస్తా ఓ సారు. అహ తప్పు బాబు. కోకిల కుహు కుహు అంటే నీవు మావి చిగురు ఇవ్వాలి ఓ బాబు, నువ్వు మావి చిగురు ఇవ్వాలి ఓ బాబు. లా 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 లా. కుహూ కుహూ కుహూ. కోకిల కుహు కుహు అంటే నీవు ఏం చేస్తావుర ఓ బాబు, నువ్వేం చేస్తావుర ఓ బాబు. కోకిల కుహు కుహు అంటే నేను మావి చిగురు ఇస్తాను ఓ సారు, నే మావి చిగురు ఇస్తాను ఓ సారు.